హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel మన ముచ్చట్లు. ఈరోజైతే ఒక మంచి యూస్ఫుల్ వీడియో అయితే షేర్ చేస్తాను. ఇది లేడీస్కి అయితే బాగా యూజ్ అవుతుందండి. అదేంటంటే mehandi గోరింటాకు అనమాట. మనము నేనైతే ఉల్లిపాయ పొట్టు అయితే చూపిస్తున్నాను కదా, మనం వీటిని అయితే వేస్ట్గా పడేస్తూ ఉంటాము. కాబట్టి వీటితోని చక్కగా పడేయకుండా మనం ఇంట్లో గోరింటాకునైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. చక్కగా ఆకులేని గోరింటాకునైతే చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగా అనేది వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేనైతే ఇంత క్వాంటిటీలో ఉల్లిపాయ పొట్టునైతే తీసుకున్నాను. ముందుగా నేను ఇక్కడ ఒక బాండీ అయితే తీసుకున్నాను అనమాట. మనము ఇది గోరింటాకు చేస్తే మాత్రం కింద అడుగంటుతుంది, మాడిపోతుంది అనమాట. కాబట్టి మనం ఎక్కువగా వాడకుండా యూజ్ చేయకుండా పాతది ఏదైనా ఉంటే అట్లాంటివి తీసుకోండి, బెటర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పొట్టును మొత్తం కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ బాండీలో అయితే వేసుకోవాలి. వేసుకున్నాం కదా, ఇలా వేసుకున్న తర్వాత మనము షుగర్ ఉంటుంది కదా, చక్కెర, చక్కెరను ఉల్లిపాయ పొట్టు పైన కొంచెం ఈ విధంగా చల్లుకోవాలి. ఇంకా ఉల్లిపాయలే కాకుండా మనం షుగర్తోని ఇంకా కాఫీ పౌడరు, టీ పౌడర్తోని కూడా గోరింటాకు అయితే చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఇందులో కాఫీ పౌడర్ అయితే అట్లాంటివి ఏం వేయట్లేదు, ఓన్లీ షుగర్ వేస్తున్నాను. ఇంకా పాతది ఏదైనా ప్రమిద ఉంటుంది కదా, ఇట్లాంటిది దీపంది, ఇదనే కాదు ఏదైనా మీకు బౌల్ పెట్టుకోవడానికి సపోర్ట్గా ఉండేటట్టుగా తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక చిన్న ప్రమిదనైతే తీసుకొని ఇలా మధ్యలో అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన మనమైతే ముందుగా అరేంజ్ చేసి పెట్టుకున్నాం కదా బాండీలో ఉల్లిపాయ పొట్టు ఇంకా ప్రమిద, అది ఈ విధంగా స్టవ్ పైన పెట్టుకోవాలి. మరి హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో అలా పెట్టుకుంటే సరిపోతుంది. మరి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మొత్తం మాడిపోతుంది అనమాట. సో ఈ విధంగా మనం అరేంజ్ చేసుకోవాలి. పైన ఇలా ప్రమిదనైతే పెట్టాలి. ఇప్పుడు దీనిపైన మనము ఒక చిన్న బౌల్ అయితే తీసుకోండి, చిన్నదైనా ఓకే మీడియం సైజులో ఉంటే సరిపోతుంది అనమాట. ఇలా కొంచెం బౌల్లో వాటర్ని అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని మనం మధ్యలో ఒక ప్రమిద అయితే పెట్టుకున్నాం కదా చిన్నది, దానిపైన కరెక్ట్గా ఉండేటట్టుగా సెట్ చేసుకోవాలి. కింద పడిపోకుండా ఇలా కరెక్ట్గా సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇట్లా బౌల్ని మనం కంప్లీట్గా పెట్టిన తర్వాత మరి ఒక గిన్నెలో వేరే ఒక గిన్నె అయితే ఉంటుంది కదా, సో ఇట్లా కొంచెం వాటర్ని అయితే తీసుకోవాలన్నమాట. ఇట్లా వాటర్ని తీసుకొని పైన మనం కుండీ పెట్టుకున్నాం కదా బాండీని, ఇలా పైన ఆవిరి పోనీయకుండా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఇంకా లేదు సరిపోలేదు అంటే చుట్టూ క్లాత్తోనైనా ఏదైనా సరే కవర్ చేసుకుంటే సరిపోతుంది, ఆవిరి మాత్రం పోనీయకూడదు అనమాట. ఇలా ఒక ఐదు నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుందండి. ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు అయితే చాలా టైం సరిపోతుంది.
ఇక్కడ వాటర్ మాత్రం మొత్తం మసిలిపోవాలన్నమాట. మనకి ఆవిరిలాగా వస్తుంది కదా, మరి ఎక్కువ మసిలిపోయినా ఒక ఆవిరి టైప్ అట్లా వచ్చినా సరిపోతుంది. నేనైతే కరెక్ట్గా ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అట్లా పెట్టుకున్నాను యావరేజ్గా అయితే. ఇంకా దాని తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తిరిగి చూస్తే చూడండి వాటర్ అయితే మనకి హీట్ అయ్యాయి. సో లోపట మనకి ఎలా ఉంది mehandi లిక్విడ్ తయారైందా లేదా ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో ముఖ్యమైన టిప్ ఏంటంటే ఆవిరిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి పోనీయొద్దు అనమాట. అలా లేకుంటే ఒక క్లాత్తోనైనా కవర్ చేసుకోండి. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, వాటర్ అయితే చక్కగా బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసాయి అనమాట. ఇంకా మనం ఒక టూ మినిట్స్ అయితే ఉంచుకుందాం. ఇంకొక టూ మినిట్స్ తర్వాత తీద్దాం. ఇంకా టూ మినిట్స్ తర్వాత తిరిగి చూసాను చూడండి, చల్లారిపోయిన తర్వాత మనకి ఫైనల్గా కలర్ అనేది ఇలా వచ్చేసింది అనమాట. ఈ లిక్విడ్ని మనము వన్ మంత్ టూ మంత్స్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలా అనేది నేను చెప్తాను. ఇప్పుడు ఇక్కడ mehandi లిక్విడ్ అయితే మనకి కంప్లీట్గా రెడీ అయిపోయింది. దీన్ని మనము ఇప్పుడు కావాల్సినంత కొద్దిగా వాడుకొని ఇంకా మిగిలిపోయిన లిక్విడ్ ఉంటుంది కదా, ఒక బాటిల్లో కానీ ఎందులో కానీ మనం ఫ్రిడ్జ్లో అట్లా వన్ మంత్ వరకు కూడా స్టే స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా కొంచెం తీసుకొని ఈ విధంగా కుంకుమ పౌడర్ని అయితే కొద్దిగా యాడ్ చేసుకోవాలి. మనము సైడ్కి కొంచెం లిక్విడ్ తీసుకుంటాం కదా, ఆ తీసుకున్న తర్వాత మిగిలిపోయిన దాంట్లో మనం ఎంతైతే ఇప్పుడు యూజ్ చేయాలనుకుంటున్నామో దాంట్లో ఈ విధంగా కొంచెం కుంకుమ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కుంకుమ పౌడర్ని వేసుకొని మిక్స్ చేస్తే ఫైనల్గా టెక్స్చర్ అయితే ఎలా వస్తుందన్నమాట. ఇప్పుడు దీంతో చక్కగా మనకి ఎలాంటి డిజైన్స్ కావాలంటే అట్లా డిజైన్స్ కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను ఆల్రెడీ పెన్నుతోనే ముందే డిజైన్ గీసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఒక here బడ్ ఉంటుంది కదా, హియర్ బడ్ సహాయంతో ఇంకా ఆ డిజైన్ పైన ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వేసేస్తున్నాను. మనము పార్టీలకు వెళ్ళినా ఫంక్షన్స్కి వెళ్ళినా అప్పటికప్పుడు కావాలంటే ఇన్స్టాంట్గా ఇట్లాంటివి అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ లిక్విడ్ని మనం ఫ్రీగా ఉన్నప్పుడు ఒక్కసారి అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని ఇలా కొద్దిగా కుంకుమ కలిపి మనం mehandi లాగైతే వేసుకోవచ్చు. మనకి ఇది త్రీ టు ఫోర్ డేస్ వరకు అయితే కన్ఫామ్గా ఉంటుంది. ఇంకా మనం చేసే పనిని బట్టి ఇంకా మనం బట్టలు వాష్ చేసిన గిన్నెలు తోమినా కూడా కొంచెం తొందరగా అయితే పోతుందన్నమాట. కాబట్టి ఒక ఫోర్ డేస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా చాలా చూడడానికైతే చాలా బాగుంటుంది. ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు కూడా మనం చేసుకోవచ్చు. ఇంకా లిక్విడ్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఫైవ్ మినిట్స్లో కూడా డిజైన్ కూడా వేసుకోవచ్చు అనమాట. సో అంత యూస్ఫుల్ అవుతుంది. సో మీకు యూస్ఫుల్ అనిపిస్తే వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా నేను మొత్తం డిజైన్ అయితే వేసుకున్నాను. డిజైన్ వేసుకున్న తర్వాత వాష్ చేసి చూపిస్తున్నాను. నేను కరెక్ట్గా టెన్ మినిట్స్ మాత్రమే నా చేయికి పెట్టుకున్నాను. టెన్ మినిట్స్ తర్వాత నేను కడిగి చూపిస్తున్నాను చూడండి ఎంత రెడ్గా అనేది ఉండిందో. ఇంకా కొంచెం ఎక్కువసేపు పెట్టుకున్నా కూడా ఇంకా రెడ్గా అయితే అయ్యేదనమాట. సో ఇట్లా ఇన్స్టాంట్గా మనం అప్పటికప్పుడు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో షేర్ చేయండి. ఇది ఇవాల్టి వీడియో. Thanks for watching.